Hi friends, welcome back to my channel అండి. చంద్రకళ బ్లౌజెస్. ఈ షాప్ వచ్చేసి lpt market LB నగర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 30 గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మన దగ్గర readymade blouses, sarees ఉంటాయండి. ఈరోజు readymade blouses చూపిస్తున్నానండి. చాలా బాగుంది ఐటమ్ మాత్రం. మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సిస్టమ్ వర్క్ అండ్ సీక్వెన్స్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం ది బెస్ట్గా ఉందండి. ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. We cut ఉంటుందండి. We cut అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇలా చేయించాం. బ్యాక్ సైడ్ కూడా మంచి డిజైన్ చేయించాము. బ్యాక్ సైడ్ బటన్స్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది 36 ఉందండి ప్రజెంట్. 40 వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. కప్స్ ఉంటుంది. కప్స్ రిమూవ్ చేసుకుని ఆల్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. కప్స్తో కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. దీంట్లో మంచి మంచి కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ అండి. వైట్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి. చూడండి, చాలా బాగుంది వైట్ కూడా. మొత్తం సిస్టమ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ కలర్ అండి, గోల్డ్ కలర్ అండి. గోల్డ్ ఒక్కటి ఉంటే చాలు, చాలా వాటికి వేయొచ్చు మనం. బ్యాక్ సైడ్ సేమ్ దీనికి కూడా అండి. ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. మీకు లోపల మార్జిన్ కూడా ఉంటుందండి. 2-2 ఇంచెస్ ఉంటుంది. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ కాల్ చేయొచ్చు. అక్కడ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ పేమెంట్ ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. నెక్స్ట్ కలర్ మెరూన్ అండి. మెరూన్ కూడా చాలా బాగుందండి. యూనిక్ కలర్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోవాలంటే సోల్డ్ అవుట్ అవుతుంది స్టాక్ అంతా. బ్లాక్ కలర్ అండి నెక్స్ట్. చాలా బాగుంది చూడండి. బ్లాక్ మీద బాగా కనిపిస్తుంది చూడండి సీక్వెన్స్ అంతా వర్క్, సిస్టమ్ అండ్ సీక్వెన్స్ అండి. నెక్స్ట్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ కలర్ రెడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ ఎల్బో లెంత్ ఉన్నాయి. మనం షార్ట్ కూడా చేసుకోవచ్చు అండి. మన చాయిస్ అండి అది. నెక్స్ట్ కలర్ నావీ అండి. ఇది కూడా చాలా బాగుందండి. ప్రతి వాటికి లోపల మార్జిన్ ఉంటుందండి. లాస్ట్ కలర్ అండి, మంచి వైన్ కలర్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇలానే మీ ముందు కొత్త కొత్త వెరైటీస్ తీసుకొస్తూనే ఉంటాం. Thank you for watching.